ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ల కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి, ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, హరీష్ రావు గారు వెనుక, సంతోష్ రావు గారు వెనుక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలలో. ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన. నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన. నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు, మాట్లాడలేదు. ఫస్ట్ టైం చెప్తున్నా నేను.
నమస్తే. కల్వకుంట్ల కవిత కేసీఆర్ కూతురిని మరి కాసేపట్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయబోతున్నారా? పరిణామాలు ఒక రకంగా అలాగే కనిపిస్తున్నాయి. ఆమె డైరెక్ట్ అటాక్కి దిగారు. నిన్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక అసెంబ్లీలో పెట్టడం, ఈ టోటల్ ప్రాజెక్ట్ కాకపోయినా ఇప్పటివరకు జరిగిన ఈ పీసీ ఘోష్ విచారణ మీద, అందులో పేర్కొన్న అంశాల మీద సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో కల్వకుంట్ల కవిత జస్ట్ కొద్దిసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి చాలా సీరియస్ కామెంట్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా హరీష్ రావుని కార్నర్ చేస్తూ టోటల్ ఈ వ్యవహారానికి హరీష్ రావే ప్రధానమైన కారణం, ఆయనతో పాటు సంతోష్ రావు, మెగా కృష్ణారెడ్డి ఈ ముగ్గురే ప్రధాన కారణమని, ఇందులో సంతోష్ని మెగా కృష్ణారెడ్డిని కొంత పక్కన పెడితే ఇప్పుడు ఆ టోటల్ కేసులో ఇన్వాల్వ్ అయిన, నిన్న అసెంబ్లీలో ప్రధానంగా మొత్తం తానై నడిపించిన హరీష్ రావుని కవిత టార్గెట్ చేసుకున్నట్టుగా కనిపించింది. సో ఈ నేపథ్యంలో కవిత స్టేట్మెంట్స్ తర్వాత తెలంగాణ భవన్కి, సారీ తెలంగాణ భవన్ కాదు, కేసీఆర్ భవన్కి అంటే ఫామ్ హౌస్కి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులంతా క్యూ కడుతున్నారట. ఆల్రెడీ కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నారట. పల్లా రాజేశ్వరరెడ్డితో పాటు మిగతా బీఆర్ఎస్ నాయకులంతా వరుస కడుతున్నారట. I think వాళ్ళు వరుస కడుతున్నారంటే కేసీఆర్ యొక్క ఆహ్వానం లేని వాళ్ళైతే వెళ్ళడానికి అవకాశం లేదు. సో కేసీఆర్ ఆహ్వానం మేరకే ఈ సీనియర్లంతా ఫామ్ హౌస్ దారి పట్టిరట. ఏం చేయాలి కవిత చేసిన స్టేట్మెంట్స్ వల్ల? ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్గా వేరే సంతోష్నో ఇంకెవరినో వాళ్ళ గురించి మాట్లాడు మాట్లాడి ఉండుంటే వేరే ఉంటుండే. ఇప్పుడు డైరెక్ట్గా హరీష్ రావుని కార్నర్ చేసింది. అండ్ that ఈ kaleshwaram project అవినీతిలో హరీష్ రావు కూడా కీలక పాత్రధారి, సూత్రధారి అని కమిషన్ రిపోర్ట్ ప్రస్తావించింది. ఇప్పుడు చర్చ అంతా కేసీఆర్ హరీష్ రావు చుట్టే తిరుగుతున్నది. ఇప్పుడు హరీష్ రావు అవినీతి పరుడని ఆమె ముద్రేసిందనంటే ఇక ఆటోమేటిక్గా తండ్రికి కూడా అంటుకుంటుంది కదా. సరే, ఆమె పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా, ఆమె రాజకీయ దీంట్లో భాగంగా ఆమె ఆ స్టేట్మెంట్ ఇచ్చి హరీష్ రావు మీదకి నెట్టేసింది.
కేసీఆర్ వైపు నేనున్నాను, కేసీఆర్ వైపు మీరు ఎవరూ లేరు, కేసీఆర్కి వారసురాలుని నేనే అని చెప్పే క్రమంలో కేసీఆర్ని పైకి లేపుతూ ఆయన పక్కనున్న హరీష్ని మిగతా వాళ్ళ మీద దుమ్మెత్తిపోసింది. ఇది పక్క పొలిటికల్ స్ట్రాటజీనే, దాంట్లో రెండో అనుమానమే లేదు, సెకండ్ ఆప్షనే లేదు. మరి ఇప్పుడు ఈ పరిస్థితిలో హరీష్ రావుని కార్నర్ చేయడం వల్ల హరీష్ రావు ఒకవేళ హరీష్ రావుకి సపోర్ట్గా కేసీఆర్ నిలబడకపోతే కేసీఆర్ మునిగే ప్రమాదం ఉన్నది, మొత్తం పార్టీయే మునిగే ప్రమాదం ఉన్నది. కవితకి సపోర్ట్గా నిలబడితే కేసీఆర్కి వచ్చే లాభం ఏంది? నయా పైసా లాభం లేదు, నయా పైసా లాభం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆమె బీఆర్ఎస్కి వ్యతిరేకంగానే మూమెంట్ స్టార్ట్ చేసింది. తెలంగాణ జాగృతి ప్రత్యేక ఆఫీసు పెట్టుకున్నది ఆమె ఇంటి పక్కనే. దాని ద్వారా అసలు ఆమె ఎక్కడా కూడా పార్టీ కండువా కప్పుకోకుండా కేసీఆర్ని ఏదో పొగిడినట్టుగా మాట్లాడుతూ మొత్తం బీఆర్ఎస్ని కొలాప్స్ చేసే ప్రయత్నం చేస్తున్నది చాలా క్లియర్గా. సో ఈ సిచ్యువేషన్లో కేసీఆర్ ఏం ఏం యాక్షన్ తీసుకుంటాడు? What next? సైలెంట్గా ఉంటాడా? సైలెంట్గా ఉంటే హరీష్ రావు ఊరుకుంటాడా? ఇంత పెద్ద అవినీతి మరక నా మీద వేస్తే మీరు ఎట్లా సైలెంట్గా ఊరుకుంటారని హరీష్ రావు కూడా ఇది ఇదే అయ్యే అవకాశం ఉంది కదా. సో ఈ పరిస్థితిలో కేసీఆర్ ముందు ఆప్షన్ ఏంది? కవితని బయటకు పంపించడం మినహా కేసీఆర్ ముందు వేరొక ఆప్షన్ అయితే కనబడట్లే. అందుకే మరికొద్ది సేపట్లోన రేపా ఎల్లుండా మొత్తానికైతే కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఫామ్ హౌస్కి నేతలంతా క్యూ కడుతున్నారు, డిస్కషన్ స్టార్ట్ అయింది. ఏం చేయాలి, ఏ రకంగా రియాక్ట్ కావాలి అన్న దాంట్లో ఉన్నారట. ఇప్పుడు సైలెంట్గా ఉంటే ఇప్పుడు సైలెంట్గా ఉండే ప్రయత్నం వాళ్ళు చేసిర్రు. కొంతవరకు కేసీఆర్ కొంత సైలెంట్గా ఉండి ఆ కవిత యొక్క ఇష్యూని ఇంకా ఫ్లేరప్ కాకుండా చేయగలిగిండు. కానీ ఇంకా సైలెంట్గా ఉంటే మొదటికే మోసం వస్తుంది. సైలెంట్గా ఉండడం వల్ల ఇప్పుడు హరీష్ని కార్నర్ చేసింది, రేపు కేటీఆర్ని కూడా కార్నర్ చేస్తుంది, ఆ తర్వాత ఇంకొకరిని కార్నర్ చేస్తుంది. ఇట్లా నెమ్మది నెమ్మదిగా పార్టీకి ఇబ్బంది అవుతుంది. సో ఆమె ఆమె అంటుంది కదా, బీఆర్ఎస్లో ఉంటే ఎంత లేకపోతే ఎంత, మా నాన్న మీదనే ఇంత పెద్ద ఆరోపణ చేస్తారా, సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఇవాళ రాష్ట్రం బగ్గు అనాలే, కానీ ఇంతవరకు ఒక్కడు కూడా పిలుపునియలేదు, అసలు ఏం జరుగుతుంది పార్టీలో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో నాకు ఇబ్బంది జరిగినా అయినా సరే నేను మాట్లాడి తీరుతాను, ఆమె ఓపెన్ ఓపెన్ అయిపోయింది. సో ఆమె ఆమె యొక్క ఆమె యొక్క ఐడియాలజీ, ఆమె స్ట్రాటజీ, ఆమె తన తన స్ట్రాటజీలో తను ముందుకెళ్తున్నది. సో కేసీఆర్ ఏం చేయబోతున్నారు? కేసీఆర్ ముందున్న ఆప్షన్ ఏంది? కేసీఆర్ ముందున్న ఆప్షన్ కవితని సస్పెండ్ చేయడం మినహా వేరొక ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ ఆమె కాంప్రమైజ్ కావాలి, ఆమె కాంప్రమైజ్ అయ్యే రకం కాదు, ఆమె కాంప్రమైజ్ అవ్వడానికి ఆలోచన కూడా కనబడట్లేదు. ఆమె అవుట్ రైట్గా ఇక నేను నా దారి నేను చూసుకోవాల్సిందే అనుకున్నది. ఎందుకు అనుకున్నది? కేసీఆర్ కేసీఆర్ తర్వాత కేటీఆర్నే చూస్తున్నాడు, లేకపోతే హరీష్ని చూస్తున్నాడు తప్ప కవిత వైపు ఆయన చూపు లేదు. సో ఈ పరిస్థితులు ఆమె ఎక్కడుండి ఏం చేస్తుంది? అక్కడుండి కేసీఆర్ ఫ్యూచర్లో ఏమైనా పదవిస్తే తీసుకోవాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి.
కేటీఆర్ ఎట్లాగో ఈమెకి ఆయనకు అసలే పడతలేదు, హరీష్కి ఆమెకు ఇప్పుడు కాదు చరిత్రలో నుంచి పడలే. ఆమె అన్నది కదా నా పెళ్లి దగ్గర నుంచి అని కూడా మాట్లాడింది ఆమె. ఇప్పుడు ఆ పర్సనల్స్ మనం అది మాట్లాడకూడదు తప్పు, కానీ ఆమె అన్న విషయం నేను చెప్తున్నా. నా పెళ్లి దగ్గర నుంచి నన్ను ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని మాట్లాడే ప్రయత్నం ఏదో ఏదో చేసింది కదా, అది వాళ్ళకి ఆనాటి నుంచి గొడవే ఉంది వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, అది మనకు సంబంధం లేదు, అది ప్రజలకు అసలే సంబంధం లేని విషయం, వాళ్ళ వ్యక్తిగత విషయం అది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆమె అక్కడ ఉండడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఆమె బయటకు వచ్చి ఆల్రెడీ ఆమె దుకాణం ఆమె నడిపించుకుంటున్నది. ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ ముందున్న ఆప్షన్ ఏంది? కవితని దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తే హరీష్ దూరం అవుతాడు. కవిత దూరం అవడం ఇంపార్టెంటా, హరీష్ దూరం అవడం ఇంపార్టెంటా? హరీష్ దూరం అయితే పార్టీయే కొలాప్స్ అవుతుంది. కవిత ఆల్రెడీ దూరం అయిపోయింది. ఇంకా మిగిలి ఇంకా మిగిలిన ఆప్షన్ ఏముంది? కవితని మరికొద్ది సేపట్లో లేదా మరికొన్ని గంటల్లో లేదా మరికొద్ది రోజుల్లోనే ఆమెని సస్పెండ్ చేసే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. ఆమె కూడా డిసైడ్ అయింది, నన్ను ఎట్లాగో సస్పెండ్ చేస్తారు, నేను ఏం చేయాలో అది చేస్తా అన్న కోణంలో ఆమె వ్యవహారం ఆమె నడిపిస్తున్నది. చూద్దాం మరి ఏం జరుగుతున్నది, దీనికి హరీష్ రావు రియాక్షన్ ఏందన్నది చూడాలి. ఎందుకంటే ఆమె చాలా సీరియస్ అలిగేషన్ చేసింది, హరీష్ రావు మీద అవినీతి మరకలు అంటించింది. మరకే కాదు, వాళ్ళు చేసిన వాళ్ళే. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇప్పుడు వాటాల్లో కొట్లాట వచ్చినప్పుడు తనుకొని తనుకొని నాకు సగం వచ్చింది, నీకు తక్కువ, నీకు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది అని తనుకొని వాస్తవాలన్నీ బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా కూడా ఇట్లనే ఉన్నది. ఇప్పుడు హరీష్ ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి. మొత్తానికైతే ఈ పరిణామం అనేది తెలంగాణ ప్రజలకు మంచి పరిణామమే. ఇంతకాలం మనలాంటి వాళ్ళం మాట్లాడినాం అవినీతి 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 అని. ఇవాళ వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళే బయట కక్కుతున్నారు అవినీతి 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 అని. ఇప్పుడు రేపు పొద్దున హరీష్ రావు, కేటీఆర్ ఈవెన్ పార్టీని సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళే ప్రెస్ మీట్ పెడతారు. ఇప్పుడు ఇవాళ సాయంత్రానికి సస్పెండ్ చేసి ప్రెస్ మీట్ పెట్టొచ్చు అని అంటున్నారు, చెప్పలేం. ఖచ్చితంగా ఇవాళ పెట్టకపోయినా రేపో ఎల్లుండో ఇంకో రోజు పెడతారు. లిక్కర్ స్కామ్లో దొరికింది, ఆమె వల్లే పార్టీ నాశనం అయింది అని ఓ దుమ్మెత్తిపోస్తారు ఆ బీఆర్ఎస్లో ఉన్న మహిళా నాయకురాలతో కలిసి. జరిగేది ఇదే. ఈమె వాళ్ళు చేసిన అవినీతి ఏదైనా ఈమె దుమ్మెత్తిపోస్తుంది. వీళ్ళు ఇప్పుడు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. మనం ఎప్పటి నుంచి మాట్లాడుతున్నాం? సంవత్సరాల తరబడి నుంచి వీళ్ళ యొక్క అవినీతిని బయటకు తీసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా ఇది తెలంగాణ రాష్ట్రానికి మంచి పరిణామమే. వాస్తవాలని బయటకు వస్తాయి.